ఆ వందేమాతర గే గేయం అనేది ఎక్కువ చరణాలు ఉంటాయి, కానీ మనం రోజు పాడుకునే దాంట్లో ఒక పల్లవి ఒక చరణమే ఉంటుంది. పూర్తిగా ఆయన రాసిన పాట ఈరోజు మనం విన్నాం ఇప్పుడు పది గంటలకి. ఇంకోటి ఏంటంటే ఆయన ఆనంద్ మఠ్ అనే పుస్తకాన్ని రచించారు. దానిలో వందేమాతర గేయం అనేది ఉన్నది. మరి ఎప్పుడు రచించారు ఆయన ఆ పుస్తకాన్ని అంటే చాలా సంవత్సరాల క్రితం, నూట యాభై సంవత్సరాల క్రితం రచించారు ఆయన. అంటే వందేమాతర గీతం రచించి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది అన్నట్టు? నూట యాభై సంవత్సరాలు. అది మన జాతీయ గేయం, జాతీయ గేయం. మనం ఏ కార్యక్రమం నిర్వహించాలనుకున్నా దేశానికి సంబంధించి మొట్టమొదట మనం ఈ గేయాన్నే ఆలపిస్తాం. ఆ తర్వాతే మన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. ఓకేనా? అందరికి అర్థమైందా? Right, okay, thank you.